ఈ సీజన్లో చెరువులో నీరుంటుంది. ఏదో రకం చేపను పెంచితే పెరుగుతుంది, దిగుబడి వస్తుంది, తద్వారా ఆదాయం పొందవచ్చునని గుడ్డిగా ఆలోచించకుండా సైంటిస్టుల సలహాలతో చేపలు పెంచితే అదే శ్రమతో ఆదాయం దండిగా పొందవచ్చు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలోని శాస్త్రవేత్త డాక్టర్ సీహెచ్ బాలకృష్ణ చేపల పెంపకంపై క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సమస్యలపై అధ్యయనం చేసి వాటి పెంపకంపై తగిన సలహాలు ఇచ్చారు. ఎప్పుడూ ఒకే రకమైన చేపలు పెంచకూడదంటున్నారు. వేర్వేరు రకాలు పెంపకం ద్వారా లభించే లాభాలను వివరించారు. గడ్డి చేప, బంగారు తీగ, వెండి చేప రకాలు పెంచుకున్నట్టు అయితే వృక్ష పవకాలను ఎక్కువగా ఆహారం తీసుకుంటాయంటున్నారు. ఒక్కో రకం చేప ఒక్కోలా పెరుగుతుంది. కొన్ని సంవత్సర కాలంలో రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు కేజీల వరకు పెరుగుతాయి. బంగారు తీగ రకం ముఖ్యంగా కీటక లార్వాలు, పురుగులు అడుగు భాగంలో ఉండే సేంద్రియ పదార్థాన్ని ఎక్కువగా ఆహారంగా తీసుకుంటాయి. సంవత్సర కాలంలో ఒకటి పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఐదు కేజీల బరువు పెరుగుతాయి. ఇలా రెండు మూడు రకాల పెంపకంతో మంచి ఆదాయం పొందవచ్చునని శాస్త్రవేత్త డాక్టర్ బాలకృష్ణ అంటున్నారు. పెంపకానికి ఎంపిక చేసుకున్న చేపలను నీటి వనరులను బట్టి ఏ ఏ నిష్పత్తిలో వేయాలనేది బాలకృష్ణ చెప్పారు. టొచ్చే, రాగండి, ఎక్రమల రకాలను మాత్రమే సాగుకు ఎంచుకున్నట్లయితే వీటిని మూడు ఇష్టు ఐదు ఇష్టు రెండు నిష్పత్తిలో చెరువులో విడిచిపెట్టాలి. ఈ మూడు రకాలతో పాటు బంగారు తీగ రకాన్ని కూడా ఎంచుకుంటే బొచ్చే, రాగండి, ఎర్రముల, బంగారు తీగ రకాల నిష్పత్తి మూడు ఇష్టు నాలుగు ఇష్టు ఒకటి ఇష్టు రెండుగా ఉండేట్టు చూసుకోవాలి. కలుపు మొక్కల బెడద ఎక్కువగా ఉండే చెరువుల్లో కనీసం పది శాతం వరకు గడ్డి చేపలను విడిచిపెట్టేలా చర్యలు తీసుకోవాలి. అలాగే రొయ్యలు తదితర చేపల పెంపకం పట్ల డాక్టర్ బాలకృష్ణ అందించే సలహాలు, సూచనలు ఆయన మాటల్లో విందాం.
నా పేరు డాక్టర్ సీహెచ్ బాలకృష్ణ. నేను కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసలో మత్స్యశాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరుల్లో నీరు చేరడం, ఇంకా రైతు సోదరులు చేపల పెంపకానికై ప్రణాళికలు, అందువల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ చేపల పెంపకం ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా సాంప్రదాయ పద్ధతిలో, లేకపోతే విస్తృత పద్ధతిలో, పాక్షిక సాంద్ర పద్ధతి, లేకపోతే సాంద్ర పద్ధతిలో చేపల పెంపకం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ నీటి వనరుల్లో ఈ చేపల పెంపకం అనేది సాంప్రదాయ పద్ధతుల్లో చూస్తే ఏంటంటే మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి నీటి వనరుల్లో రైతు సోదరులు
నేను వీడియో తీస్తున్నా.
ఎక్కువగా ఏంటంటే ఈ ఉన్నటువంటి కమ్యూనిటీ చెరువులు కానీ, లేకపోతే పంచాయతీ చెరువుల్లో కానీ వాటిలో ఈ వర్షాకాల సమయంలో చేపల పిల్లల్ని విడిచిపెట్టడం, ఇంకా మార్చి ఏప్రిల్ నెలల్లో నీరు తగ్గినప్పుడు ఏంటంటే ఆ చేపలను పట్టుబడి చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయ పద్ధతిలో మనం చేపల పెంపకం చేపట్టేటప్పుడు ఎక్కువగా మరణాలు అనేవి సంభవి సంభవించడం కానీ, లేకపోతే చేపల పెరుగుదల అధికంగా ఉండకపోవడం, శాస్త్రీయ పద్ధతిలో చేపల పెంపకం చేయకపోవడం అనేవి ఎక్కువ సమస్యలు అనేవి మన రైతు సోదరులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇందులో ముఖ్యమైన కారణం చూస్తే ఏంటంటే మన నీటి వనరులకు అనుగుణంగా ఉండేటటువంటి చేప రకాలను మనం ఎంపిక చేసుకోవడంలో రైతు సోదరులు కానీ కొంచెం జాగ్రత్తలు కానీ తీసుకున్నట్లయితే సాగు కాలంలో చేపల పెరుగుదల చాలా బాగా ఉండి పెంపకానికి కూడా అనువుగా ఉంటాయి. అలా అనేసి చేపల పెంపకానికి ఉపయోగించే నీటి వనరులను బట్టి మనం ఈ లేకపోతే ఆ చేపల తాలూకా ఆహారపు అలవాట్లను బట్టి మనం చేప చేపలను మనం ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా చూస్తే మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ లేకపోతే మన రాష్ట్రంలో కానీ ఇండియన్ మేజర్ కార్ప్ రకాలు అంటే ముఖ్యంగా కట్ల అంటే బొచ్చ రకం అంటాము, రోహు అనేసి కానీ, లేకపోతే సాధారణంగా రాగండి అంటాం, ఇంకా మృగాల సాధారణంగా మనం ఎర్రమైల రకం అంటాము. ఈ మూడు జాతుల రకాలను ఇండియన్ మేజర్ కార్ప్ రకాలు అంటాము. ఈ రకాలను ఈ చేపల చెరువుల్లో పెంచుకోవడానికి అనువుగా ఉంటాయి. ఈ ఇండియన్ మేజర్ కార్ప్ రకాల్లో బొచ్చ రకాన్ని కానీ మనం చూస్తే ఏంటంటే ముఖ్యంగా అది ఎక్కువగా చెరువుల్లో ఉన్నటువంటి జంతు ప్లవకాలను లేకపోతే ఆల్గే మొక్కలు కానీ లేకపోతే కొన్ని రకాల కీటకాలను ముఖ్యంగా ఆహారంగా తీసుకొని ఇంకా మంచి యాజమాన్య పద్ధతులను కానీ పాటించినట్లయితే ఇది ఒక సంవత్సర కాలంలో కేజీన్నర నుండి నాలుగు కేజీల వరకు బరువు పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా మనం రెండో రకం కానీ చూస్తే ఏంటంటే రాగండి రకం అంటాము. ఈ రాగండి రకాన్ని సాధారణంగా రోహు అని కానీ లేకపోతే శీలావతి అని కానీ కొన్ని రకాలుగా అంటుంటారు. ఇది చెరువుల్లో ఉన్నటువంటి వృక్ష ప్లవకాలు అంటే పచ్చటి నాచు రకం అనే రకాలను, చిన్న సైజులో ఉన్నటువంటి ఆల్గేను లేకపోతే కుళ్ళుతున్నటువంటి సేంద్రియ పదార్థాలను ఇవి ఎక్కువగా ఆహారంగా తీసుకుంటాయి. ఇంకా ఇవి ఆహారంగా తీసుకున్నప్పుడు ఒక సంవత్సర కాలంలో చూస్తే ఏంటంటే ఈ చేప కూడా ఒక కేజీ నుండి మూడు కేజీల వరకు పెరుగుదల కలిగి ఉండడం, ఇంకా చెరువుల్లో ఇది ఏంటంటే ఈ రకం చేపలను ఎక్కువ సంఖ్యలో వేసుకోవడానికి అనువుగా కూడా ఉంటాయి. అదే బొచ్చి రకాలను ఏంటంటే ఎక్కువ సంఖ్యలో వేసుకోవడానికి అనక అనుకూలంగా ఉండవు. రాగండి రకం ఎక్కువ సంఖ్యలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం చూస్తే ఈ ఇండియన్ మేజర్ కార్ప్ రకాల్లో మూడో రకం చూస్తే ఎర్రమైల రకం. ఇది ఎక్కువగా ఏంటంటే నేల అడుగు భాగంలో ఉన్నటువంటి కుళ్ళుతున్న సేంద్రియ పదార్థాలను అలాగే లేకపోతే చనిపోయిన వృక్ష జంతు ప్లవ పదార్థాలను ఆహారంగా తీసుకుంటాయి. ఇంకా ఈ మూడు రకాలు కూడా తవుడు లేకపోతే మొక్కజొన్న, ప్రత్తి జొన్న లేకపోతే సోయా చెక్క ఇటువంటి అనుబంధ ఆహారాలను కూడా ఇచ్చినప్పుడు అవి చక్కగా యాక్సెప్ట్ చేస్తాయి కాబట్టి పెరుగుదల కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం చెప్పిన ఇండియన్ మేజర్ కార్ప్ రకాలతో పాటు కొన్ని రకాలైన విదేశీ రకాలు, విదేశీ కార్ప్ రకాలైనటువంటి గడ్డి చేప, ఇది ఎక్కువగా ఏంటంటే ఈ చెరువుల్లో ఉన్నటువంటి నాచు, గడ్డి, ఆకులు ఇటువంటి వాటిని తిని పెరుగుదల అనేది సా సాగిస్తూ ఉంటుంది. దాంతోపాటు బంగారు తీగ రకము. ఈ బంగారు తీగ రకము ఎక్కువగా చెరువు అడుగు ప్రాంతంలో ఉన్నటువంటి బురద లేకపోతే కుళ్ళుతున్న సేంద్రియ పదార్థాలను తీసుకొని పెరుగుదల అనేది సాగిస్తూ ఉంటుంది. దీంతోపాటు మూడవ విదేశీ జాతి రకం ఏంటంటే వెండి చేప రకము. ఈ వెండి చేప రకం కూడా ఏంటంటే చెరువుల్లో ఉపరితలంలో ఎక్కువగా సంచరిస్తూ ఆ ఉపరితలంలో ఉన్నటువంటి జంతు ప్లవకాలను ఎక్కువగా ఆహారంగా తీసుకుంటాయి. ఈ ఇంకా గడ్డి చేప రకం కానీ మనం చూస్తే ఏంటంటే ఇది ఒక సంవత్సర కాలంలో ఒకటి పాయింట్ ఐదు కేజీల నుండి మూడు కేజీల వరకు బరువు పెరుగుతాయి. ఈ బరువు పెరిగే సమయంలో కూడా మన చెరువుల్లో ఉన్నటువంటి గడ్డిని కూడా ఒక కేజీ బరువు ఉన్న చేప మూడు కేజీల అంటే దానికి రెండు నుండి మూడు కేజీల బరువు ఉన్నటువంటి ఒక రోజులో గడ్డిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువ పెరుగుదల అనేది మనకి కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఎంపిక చేసుకుని ఇప్పుడు చెప్పిన ఆరు రకాలను మనం ఎంపిక చేసుకున్న తర్వాత ఈ ఎంపిక చేసుకున్న చేపలను ఆ నీటి వనరులను బట్టి, అంటే మనకి ఉన్నటువంటి నీరు ఎంతకాలం పాటు నీరు నిలబడుతుంది, లేకపోతే ఆ నీటిలో ఉన్నటువంటి సా సాంద్రత అంటాం మన ప్లా ప్లాంక్టాన్ సాంద్రత అంటే ప్లవకాల లభ్యతను బట్టి మనం ఏ ఏ నిష్పత్తుల్లో వేసుకోవాలో కూడా నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా బొచ్చే, రాగండి, ఎర్రమైల రకాలను కానీ మాత్రమే సాగుకు మనం చూసుకున్నట్లయితే మూడు ఐదు రెండు నిష్పత్తిలో, అంటే ఒక పది చేపలను మనం విడిచిపెడితే మూడు బొచ్చ చేపలు, ఐదు రాగండి చేపలు, రెండు ఎర్రమైల రకాలను వేసుకున్నట్లయితే మూడు చెరువులో ఉన్నటువంటి మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి మేతలను సరిగ్గా ఉపయోగించుకోవడానికి అధిక బరువును మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు మనం ఈ బంగారు తీగ రకాలను కూడా ఎంచుకున్నాం అనుకోండి, అటువంటి పరిస్థితుల్లో మూడు బొచ్చ రకము, నాలుగు రాగండి రకము, ఒకటి ఎర్రమైల రకము, రెండు బంగారు తీగ రకము, ఈ విధంగా ఈ నిష్పత్తిలో కానీ మనం చెరువుల్లో వేసుకుంటే మనకి అధిక పెరుగుదల రావడము, అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇప్పుడు చెప్పిన ఈ ఆరు రకాలతో పాటు కొన్ని చెరువుల్లో ఏంటంటే నీరు లోతు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, లేకపోతే తొందరగా నీరు ఇంకిపోయే ప్రమాదం ఉన్నటువంటి చెరువులు, అంటే నీటి ఒత్తిడి ఉన్నటువంటి చెరువుల్లో ఈ ఆరు రకాలతో పాటు కొన్ని అనిశ్చిత వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకోగలిగినటువంటి చేపల రకాలు, అంటే పంగేసేసి రకం చేపలు కానీ మార్పు రకం చేపలను కానీ సాగుకు కానీ ఎంపిక చేసుకున్నట్లయితే రైతు సోదరులు అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది.